హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని వేగవంతం చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. పైలట్ గ్రామాల్లో గ్రౌండింగ్ ప్రక్రియను మరింత చురుగ్గా నిర్వహించి నిర్మాణం పునాది దశ వరకు పూర్తయిన ఇండ్లకు తక్షణమే చెల్లింపులు జరపాలని అధికారులను రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ మరియు వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఆదేశించారు. అయితే నిర్మాణం మధ్యలో ఆగిపోయిన ఇండ్లను పూర్తి చేయడానికి గుత్తేదారులు ముందుకు రాకపోతే లబ్ధిదారులే పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించనుంది. పునాది దశ వరకు నిర్మాణం పూర్తయిన లబ్ధిదారులు ఏం చేయాలి? మీ ఇంటి నిర్మాణం పునాది దశ వరకు పూర్తయిందని నిర్ధారించుకోవాలి. గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని లేదా మున్సిపల్ కార్యాలయాన్ని సంప్రదించాలి. స్థానిక ఇంజనీరింగ్ శాఖ అధికారుల ద్వారా భౌతిక పరిశీలన జరిపించాలి. ఫోటోలు తీసి నివేదిక సిద్ధం చేయించాలి. తదుపరి చెల్లింపుల కోసం గృహ నిర్మాణ శాఖ అధికారులు లేదా మండల తహసీల్దార్ లేదా డిప్యూటీ కలెక్టర్ కార్యాలయాన్ని సంప్రదించాలి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.